హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే లైవ్ అయితే నేను లైవ్ రా లైవ్కు రాక ఫోర్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకు రావట్లేవు అని అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. వాళ్ళకైతే నా సమాధానం, పిల్లలు నా దాంట్లో లైవ్లో అప్పుడప్పుడు కనిపించారు కదా చాలాసార్లు, అందువల్ల కాపీరైట్ ఇష్యూస్ వచ్చినాయి. అంటే మన దాంట్లో కాపీరైట్ అని పడలేదు కానీ దానివల్లనే వచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. లైవ్ అయితే రావట్లేదు. చూపించాను కదా మీకు ఫుల్ వీడియోలో చూపించాను ఇట్లా పడుతుంది ఫ్రెండ్స్ అని. అందువల్ల మీరు కూడా లైవ్ చేసేటప్పుడు చిన్నపిల్లల్ని అయితే వీడియోలో పడనీయకండి ఫ్రెండ్స్, నాలాగా మీరైతే కావద్దు. నేనైతే మళ్ళీ యూట్యూబ్ టీంకి అయితే రిక్వెస్ట్ చేసి ఫీడ్బ్యాక్ అయితే పంపడం జరిగింది. ఇక వాళ్ళు ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారో అప్పుడు వస్తుంది మన లైవ్. అప్పటిదాకా లైవ్ అయితే పెట్టాను. షార్ట్ వీడియో ఫుల్ వీడియో చూసి అందులో అయితే కామెంట్ పెట్టండి మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరైతే. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాధాకరం నిజంగా. ఇప్పుడు నేను నేను మాట్లాడుతున్నా కదా, మీలాంటి వాళ్ళు మాట్లాడితే మళ్ళీ రిప్లై ఇస్తే నేను మాట్లాడేది, ఇప్పుడు నేను నేనే మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఓకే, అట్లయితే కావద్దు. ఇది తెలియదు కదా, తెలియనప్పుడు ఏం చేస్తాం, తెలుసుకోవాలి. అందుకే మీకు తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే నా వీడియో వల్ల కొంచెం అన్నా వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈ రోజు అయితే నేనైతే తోటకూర కూర వండుతున్నా ఫ్రెండ్స్. అందుకే లైవ్ అయితే చేస్తలేను, మన అందుకే వీడియో పెడుతున్నా, ఫుల్ వీడియో పెడుతున్నా. లైవ్ రావట్లేదు అసలు, చేసుడు కాదు, లైవ్ లైవ్ రావట్లేదు. చిన్నపిల్లలు ఉండొద్దంట, మళ్ళీ కాపీరైట్స్ ఏదైనా సౌండ్ కూడా పడిపోయినా కూడా లైవ్ అయితే రాదండి. ఆ విషయం నాకు తెలిసినా కూడా నేను చిన్నపిల్లలు మా పిల్లలు వద్దంట అంటూ వచ్చేది లైవ్లోకి. దానివల్ల కథము లైవ్ అయితే అట్లా అయిపోయింది, రావట్లేదు. అంటే నోటిఫికేషన్ ద్వారా మళ్ళీ మనమైతే పంపొచ్చు. నేనైతే రెండు మూడు సార్లు పంపినా, మరి వాళ్ళు ఎప్పుడు యూట్యూబ్ మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారో చూద్దాం, మన లైవ్ మళ్ళీ ఎప్పుడు ఇస్తుందో తిరిగి. అప్పటిదాకా అయితే లైవ్ అయితే రాను, అంతే అంతే తేడా. నేనైతే లైవ్ కావాలని పెడతలేను. మన సబ్స్క్రైబర్స్ అనుకుంటారు కదా లైవ్ పెడతలేవు అక్కడ అడుగుతారు, అదే అండి ప్రాబ్లము. దానివల్ల ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చిన్న ఏది షార్ట్ కట్లో చెప్పడం జరిగింది. అందరైతే షార్ట్ వీడియో అయితే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మంచి సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు మంచి మంచిగా వచ్చినప్పుడే లైవ్ అయితే లైవ్ స్ట్రీమ్ ఆగిపోయిందండి. ఏం చేద్దాం, అదే బాధాకరమైన విషయమే కదా. మన సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి హాయ్ అండి. అందరైతే మస్తు సపోర్ట్ చేస్తున్నారు. మన షార్ట్ వీడియో ఫుల్ వీడియో కూడా వస్తుంది ఈ కంచెలు చూడండి. ఫుల్ వీడియో చూడాలి కానీ మీ మాట మీ మీ మెసేజ్ నాకు కనిపించదు. షార్ట్ వీడియో అయితే అందరైతే లైక్ చేయండి. అందరైతే నేను పది మంది కామెంట్ చేస్తే వాళ్ళకైతే రిప్లై ఇస్తాను, ఒక్కొక్కరికైతే ఇవ్వలేను కదా. అందరైతే షార్ట్ వీడియో ఖచ్చితంగా నా ఏ షార్ట్ ఏ షార్ట్ చూస్తున్నారో మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి వచ్చి లైక్ అయితే ఇవ్వండి. ఇది అందుక అందువల్లనే చేస్తలేను ఫ్రెండ్స్ లైవ్ అనేది. అందుకే మరొకసారి చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు అడుగుతుర్రు, అడిగితే అప్పుడు అందరికైతే చెప్పలేను, అందుకే వీడియో చేసి చేద్దామనే ఉద్దేశంతో చేసిన. రీసెంట్లీగా మనము ఛానల్ ఎట్లా పోయింది, ఎందువల్ల పోయింది అనేది కూడా నేను పెట్టేసిన. మళ్ళీ మన ఛానల్కి రా పైసలు ఏమంటారు, ఎన్ని పైసలు ఉన్నాయో చూసుకోవచ్చు అనే వీడియో కూడా పెట్టిన రీసెంట్లీగా. అది కూడా సెర్చ్ చేసాను, చేసి నేర్చుకొని పెట్టిన ఫ్రెండ్స్. ఈ మధ్యలో తమిళన్స్ నేర్చుకుంటున్నా, వరకు రాకపోయేది. అంతా మీ సపోర్ట్ ఉండండి. ఈ కంచెలో కూడా ఫుల్ వీడియో కూడా లైవ్కి ఎలా వచ్చారో ఫుల్ వీడియోకి వచ్చి అలా కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి వీడియోను. ఆల్రెడీ మూడు నిమిషాలు అయింది, ఇంకొక రెండు నిమిషాలు అయితే వీడియో పెట్టి ముగిద్దాం అనుకుంటున్నాను.
మీతో లైవ్ చేసుకుంటా అన్నం తినుకుంటా అన్నీ చేసుకుంటా మాట్లాడినా ఇప్పుడు మాట్లాడే ఛాన్స్ లేదు. మీ నా మాట మీకు వినబడుతుంది కానీ మీ మీది అంటే మెసేజ్ అయితే నాకు కనబడాయి కదా, అందుకే మెసేజ్ బాక్స్లో ఖచ్చితంగా మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ను ఖచ్చితంగా పంపగలరు. అందుకే చాలామంది అడుగుతూ అక్క నువ్వు లైవ్కి ఎందుకు రావట్లేవు వస్తలేవంటే ఇదే ప్రాబ్లం అండి. ఈ ప్రాబ్లం వల్ల నేను వస్తలేను, అర్థమవుతుంది. ఈ కంచెల్లి ఫుల్ వీడియోలు వస్తాయి, అందరైతే చూసి ఖచ్చితంగా లైక్ ఇచ్చి ఖచ్చితంగా కామెంట్ పెడతారని ఆశపడుతున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. చాలా thanks. లైవ్లోకి వచ్చి మంచిగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేనైతే ధన్యవాదాలు చెప్తున్నా. ఓకేనా అండి, ఉంటున్నా మరి, బాయ్. ఈరోజు అయితే తోటకూర.